తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన ఘటనపై మాజీ మంత్రి అప్పలరాజు ఈ రోజు మందసాలో గల వాసుదేవ పెరుమాళ్ల దేవాలయంలో ప్రత్యేక శాంతి పూజలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, నిన్న తిరుపతిలో జరిగిన ఘటన నన్ను ఎంతగానో కలిచివేసిందని, ఈ ఘటనకు పూర్తి బాధ్యత ప్రభుత్వానిదే అని, అందుకుగాను టీడీపీ చైర్మన్ అండ్ బోర్డు మెంబర్స్పై చర్యలు తీసుకోకుండా ప్రభుత్వ అధికారులను సస్పెండ్ చేయడం చూస్తే ఇదో సీజ్ the ship అనే చందాలో ఉందని అన్నారు. చైర్మన్కు అడ్మినిస్ట్రేషన్ తెలియదు, చంద్రబాబుకు కూడా తెలియదా అని ప్రశ్నించారు. రివ్యూలు పెట్టకుండా పనులు చేస్తే ఫలితాలు ఇలానే ఉంటాయని, అందుకు నిదర్శనం మొన్న వచ్చిన విజయవాడ వరదలు, అంతకుముందు గోదావరి పుష్కరాల్లో జరిగిన మరణాలు అని అన్నారు. ఇది పద్ధతి కాదని, చంద్రబాబు దీనికి భారీ మూల్యం చెల్లించక తప్పదని అన్నారు.
మన ఇలవేల్పు పలాస నియోజకవర్గ ప్రజలకు ఒక గొప్ప దైవం మందసాలో ఉన్నటువంటి వాసుదేవ పెరుమాళ ఆలయంలో వైకుంఠ ఏకాదశి పర్వదినాన ప్రత్యేక పూజలు చేయటం జరిగింది. ఇక్కడ వెలసి ఉన్నటువంటి ఆ వాసుదేవుడు మహాత్మ్యం గొప్పతనం మనందరికీ కూడా తెలిసింది. మరి అలాంటి ఆ దేవదేవుణ్ణి ఈరోజు
సందు కింద పెట్టు.
ప్రత్యేకంగా దర్శించుకొని
ఉండండి,
ప్రత్యేకమైనటువంటి పూజలు చేయటం జరిగింది.
చేతి మరి అల్లుడు ఇంకోసారి తీస్తుంది, చేతులు తీస్తున్నారు.
ప్రజలందరికీ మంచి జరగాలని, ప్రజలకు కష్టాలు దుఃఖాలు దూరం చేయాలని, మరీ ముఖ్యంగా ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలు డే బిఫోర్ ఎస్టర్డే మన అందరం చూసాం. మనం తిరుమల తిరుపతిలో జరిగినటువంటి ఒక దుర్ఘటన, ఒక ప్రమాదం. ఇది ప్రమాదమైనప్పటికీ నివారించదగ్గ ప్రమాదం అని నేనైతే భావిస్తూ ఉన్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలో
360 మీద
దశాబ్దాలుగా శతాబ్దాలుగా లక్షల మంది గుమిగూడేటటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు.
పైకి ఎత్తి తీస్తే మొత్తం కనిపిస్తుంది. కింద తీస్తుంది
ఇదేదో నిన్న కాక మొన్న జరిగిందో, లేకపోతే గత 4-5 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి సందర్భాలు కాదు ఇవి.
విత్తనాలు.
మీరు చెప్పిందే వేదం అన్నట్టు మీరు సొంత నిర్ణయాలు తీసుకొని దానికి తగ్గ ఏర్పాట్లు చేయక ఈరోజు తొక్కిసలాట జరిగింది. ఎవరు దీనికి బాధ్యులు? టీటీడీ ఎంటైర్ యాజమాన్యం దీనికి బాధ్యులు. అంటే చైర్మన్, ఈఓ, ఏఈఓ అందరూ కూడా బాధ్యులు.
ఒకటి ప్రభుత్వ నిర్లక్ష్యం, దాని మీద దృష్టి పెట్టకపోవడం, దానికి అవసరమైనటువంటి ప్రభుత్వ యంత్రాంగాన్ని వేరే ఇతర పనులకి ఆ సమయానికి మళ్లించి అవసరమైనటువంటి ఏర్పాట్లు చేసే అవకాశం ఇవ్వకపోవడం ప్రభుత్వ నిర్లక్ష్యం అయితే, మీరు తీసుకున్నటువంటి ఒక చెత్త నిర్ణయం వల్ల ఈరోజు 6 7 చనిపోయినటువంటి కారణమైనటువంటి టీటీడీ యాజమాన్యం దానికి కారణం. వీళ్ళందరూ కూడా బాధ్యులే. వీళ్ళందరిని వదిలేసి చంద్రబాబు గారు వచ్చి వాళ్ళ కింద ఉన్నటువంటి వాళ్ళని బాధ్యులు చేసి సస్పెండ్ చేస్తారు, ట్రాన్స్ఫర్ చేస్తారు. ఏంటి తమాషా? ఆ రోజు విజయవాడ వరదలు కూడా వచ్చాయి. ఆ రోజు అంతే ఆయన ముందస్తుగా రివ్యూ తీసుకోకుండా పెన్షన్లు పంచుకుంటానని చెప్పి అక్కడెక్కడికి వెళ్ళిపోయాడు. ఆయన కనీసం పట్టించుకోలేదు. ఆయన ఇంత పెద్ద డిజాస్టర్ వస్తుందని చెప్పి ప్రభుత్వ శాఖలన్నిటికీ ముందస్తు హెచ్చరికలు ఉన్నా సరే ఆయన దృష్టి పెట్టకపోవడం వల్ల ఆయన ఎక్కడికో పెన్షన్ పంచుకోవడానికి వెళ్ళిపోయాడు, రివ్యూ పెట్టలేదు. ఉదయం లేచేసరికి వాళ్ళ కాడ అయిపోయింది విజయవాడ మొత్తం. ఇదేనా మీ అనుభవం? ఇదేనా 14-15 సంవత్సరాల అనుభవం? ప్రజలందరూ గమనించాల. చంద్రబాబు గారు అన్ని రంగాల్లో కూడా విఫలమవుతూ ఉన్నారు. ఏంటి మీరు చేసే అభివృద్ధి? మీరు చెప్పినటువంటి సంక్షేమ మాటలేంటి? ఇది పద్ధతి కాదు. ఇది చంద్రబాబు గారు దీనికైతే భారీ మూల్యం చెల్లించుకోబోయేటటువంటి సందర్భం ఆసన్నమైందని నేనైతే అభిప్రాయపడుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Any feedback?